Nageshwar గారు, పోటాపోటీగా చూసాం మనం, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటు మాజీ ముఖ్యమంత్రి KCR పోటాపోటీగా సభలు నిర్వహించారు. పోటాపోటీగా స్పీచ్ కూడా ఒకేసారి ప్రారంభించారు. ఇటు అమిత్ షా కూడా తెలంగాణలోనే ఉన్నారు. ఆయన కూడా బీజేపీ నాయకులను, కార్యకర్తలను దిశానిర్దేశం చేస్తున్నారు. ఏదైనా మూడు పార్టీలకు టార్గెట్ మెజారిటీ లోక్సభ సీట్లు ఎన్ని అనేది పక్కన పెడితే ఒక్కొక్క టార్గెట్ ఒకటి ఉంది. కాంగ్రెస్ పార్టీ 14 అంటుంది టార్గెట్. అమిత్ షా 12 రావాలని బహిరంగ సభలో అన్నారు. అయితే ఇంటర్నల్గా కనీసం 10 రావాలని చెప్పినట్లు మనకు సమాచారం ఉంది. BRS పార్టీ గౌరవప్రదంగా తెచ్చుకోవాలి, ఎన్ని అనేది వాళ్ళు చెప్పట్లేదు, కానీ గౌరవప్రదంగా 5 6 కనీసం రావాలనేది వాళ్ళ టార్గెట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఏంటి ఈ పార్టీల వ్యూహాలు? కానీ ఇప్పుడు మాట్లాడిన మాటలు మీరు విన్నారు, రేవంత్ రెడ్డి మాటలు విన్నారు, అమిత్ షా విన్నారు, KCR కూడా విన్నారు. ఏమనిపిస్తుంది మీకు?
అంటే ఈ మూడు మీటింగ్లలో కూడా మనకు స్పష్టంగా మూడు వ్యూహాలు కనబడుతున్నాయి. ఒకటి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన ప్రజల తీర్పు నేపథ్యము, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న మేలు, ఒకవేళ ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి బీజేపీ కాంగ్రెస్ BRS లో ప్రయత్నాలు, ఈ ఆస్పెక్ట్స్ పైన ఆయన ఫోకస్ చేశాడు.
అవును
ఎందుకంటే ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల తీర్పు ఉంది కనుక అప్పటికిప్పటికీ రాజకీయ పరిస్థితుల్లో భారీగా మార్పు రాదు అని కాంగ్రెస్ భావిస్తోంది. దాంతోపాటు ఈ ప్రభుత్వంకి ప్రజలు అనుకూలంగా తీర్పు చెప్పిన తర్వాత ప్రజా తీర్పును దెబ్బతీసే విధంగా ప్రత్యర్థులు పనిచేస్తున్నారనే నరేటివ్ బిల్డ్ చేయదలుచుకున్నారు. అందువల్ల రేవంత్ రెడ్డి మీటింగ్లో మనకు కనబడ్డది Congress government performance, Congress government కాపాడుకోవాలని ప్రజలకు పిలుపు, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చిన తీర్పును మరోసారి గుర్తు చేయడం. సో ఒక రకంగా టాప్ ఆఫ్ వేయమని, ఇంకా మాది అయిపోలేదు, టాప్ ఆఫ్ వేయండి అని చెప్తున్నాడు.
అవును,
సో టాక్ టైం మాత్రమే అయిపోయింది అని, సో అది టాప్ ఆఫ్ చేయండి అని.
రీఛార్జ్ అయింది, టాప్అప్ చేయండి.
సో ఆ రకంగా కాంగ్రెస్. ఇక అమిత్ షా దాంట్లో మీరు గమనించండి, వీళ్ళిద్దరూ బహిరంగ సభలో అయితే అమిత్ షా ఇంటర్నల్ మీటింగ్లో అటెండ్ అయ్యారు. ఇది బీజేపీ స్టైల్లో ఉన్న తేడా.
అవును
మీరు సోషల్ మీడియా వారియర్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు.
అవును,
మీరు నాకు గుర్తున్నంత వరకు సోషల్ మీడియా టీంతో KCR ఈ 10 ఏళ్లలో సమావేశమైనట్టు నాకు గుర్తులేదు.
ఎప్పుడు లేదు. కేటీఆర్ అప్పుడప్పుడు అయ్యారు కానీ.
మీరు చెప్పాలి ఎప్పుడైనా కేటీఆర్ అటెండ్ అయ్యేవారు.
అవును
అలాగే ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్తో, అలాగే బూత్ కమిటీలతో, మీరు ఎవరైతే పార్టీని క్షేత్రస్థాయిలో నిలబెడతారో, ఎవరైతే పార్టీకి ఓటరుకు మధ్య లింక్ ఉంటారో వారిని ఇన్స్పైర్ చేసేటువంటి ప్రయత్నం బీజేపీ చేసింది.
అవును
సో అందుకే బీజేపీ ఇంత బలంగా ఉండటానికి కారణం ఏంటంటే ఆర్గనైజేషనల్ ఫోకస్ అనేది బీజేపీలో మీకు ఎక్కువ కనబడుతుంది.
అవును
సో అందువల్ల అంటే ఈ ఒక్క రోజు చేయకపోవచ్చు, ఇంకో రోజు చేస్తే చేయొచ్చు. కానీ మీరు అమిత్ షా స్థాయిలో వచ్చి తెలంగాణలో సోషల్ మీడియాలో బీజేపీకి పనిచేస్తున్న వాళ్ళతో కూర్చోవడం అంటే మామూలు విషయం కాదు కదా.
అవును
సో అలాగే మీకు బూత్ లెవెల్ వాళ్ళతో కూర్చోవడం, ఇంటర్నల్గా మళ్ళీ పార్టీ నాయకులతో కూర్చోవడం, అంటే పబ్లిక్ అవుట్ రీచ్ కన్నా ఆర్గనైజేషనల్ ఫోకస్ అనేది మీకు అమిత్ షా కృషిలో కనబడుతోంది. ఎందుకంటే అల్టిమేట్గా ప్రజలకు పార్టీకి మధ్య అనుసంధానకర్తలుగా ఉండాల్సింది పార్టీ ఆర్గనైజేషన్.
అవును.
సో అది బీజేపీ ఫోకస్ చేసింది. అంటే బీజేపీ అంచనా ఏంటంటే ఎలాగూ మోడీ ప్రభావము, హిందుత్వ ప్రభావము వల్ల తమకు అనుకూలంగా ఓటు వస్తుంది, BRS దెబ్బతిని బీజేపీకి ఆ ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీకి ఉండే జాతీయ రాజకీయాల్లో ఉన్న బలహీనత వీటిని తాము సొమ్ము చేసుకోవచ్చు అనేది బీజేపీ వ్యూహం. అందుకు అనుగుణంగా ఆర్గనైజేషన్ తీర్చిదిద్దడం. ఇక KCR కి ఏంటంటే ఒకటి పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు, పార్టీ వీకన్ అవుతుంది.
అవును.
అది చెప్పాడు ఇప్పుడు కొంతమంది టీవీ ఛానళ్ళని తిట్టాడు, మీడియాని తిట్టాడు, అయిపోతుందని అంటున్నారని.
పోతే పోనీ అని కూడా అన్నారు. అవును.
అందువల్ల BRS దెబ్బతింటోంది అన్న నరేటివ్, అన్న పర్సెప్షను పార్టీలో బిల్డ్ అవుతుంది, ప్రజల్లో బిల్డ్ అవుతుంది.
అవును.
ఎందుకంటే ఎంపీ అభ్యర్థులు ఒక టికెట్లు ఇస్తానంటే పారిపోతున్నారు.
అవును.
మీకు బీబీ పాటిల్ టికెట్ ఇస్తానన్న పోయి బీజేపీలో చేరాడు.
అవును.
గుత్తా అమిత్ రెడ్డి నల్గొండ మిర్యాలగూడ పోటీ చేయమని అడిగితే అంగీకరించి ఆయన ఇప్పుడు వెనక్కి తప్పుకున్నాడు. రంజిత్ రెడ్డి నిన్న చేవెళ్ళ సమీక్షా సమావేశానికి రాలే.
రాలేదు.
అందరికన్నా ముందు రంజిత్ రెడ్డినే ప్రకటించారు KTR.
correct. First candidate.
First candidate first జరిగిందే రంగారెడ్డి జిల్లా సమీక్ష, అందులో మీకు రంజిత్ రెడ్డి ప్రకటించారు.
అవును. అవును.
సో ఆయన ఇప్పుడు వెళ్ళిపోయాడు. మల్లారెడ్డి పార్టీకి మల్లారెడ్డి కుటుంబం నుంచి మొదట్లో అడిగారు, ఇప్పుడు వాళ్ళు అడుగుతలేరు అని చెప్పారు, ఇప్పుడు టికెట్ అడుగుతలేరు.
మొదట్లో అడిగారు భద్రారెడ్డి, ఆయన కుమారుడు భద్రారెడ్డికి టికెట్ అడిగారు. అవును.
అంటే మీకు క్లియర్గా కనబడుతుంది, పార్టీకి టికెట్లు ఇస్తామంటే కూడా వద్దని వెళ్ళిపోతున్న సందర్భం ఉంది.
అవును.
టికెట్ రానందుకు కొంతమంది పార్టీ నుంచి వెళ్ళిపోతున్న సందర్భం ఉంది.
కరెక్ట్.
సో సీతారాం నాయక్ కావచ్చు, సైదిరెడ్డి కావచ్చు, ఓ నగేష్ కావచ్చు, జలగం వెంకట్రావు కావచ్చు.
నాగేష్.
అందువల్ల ఈ క్రైసిస్ను ప్రజల ముందు క్రైసిస్ కాదు, ఇదొక సమస్య కాదు అని ప్రజలకు చెప్పడం, పార్టీ శ్రేణులకు కూడా చెప్పడం. ఎందుకంటే పార్టీ అధినేతగా BRS వీక్ కాలేదు, వీక్ కాదు, BRS కి ఫ్యూచర్ ఉంటుంది అన్న కాన్ఫిడెంట్ బిల్డింగ్ మెజర్, CBMs అంటారు. సో KCR ఉపన్యాసంలో మనకు ఆ CBMs కనబడుతున్నాయి. దాంతోపాటు తన పాలన అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆ మేరకు ఓటింగ్ నిలబెట్టింది కూడా KCR పట్లున్న సానుకూలత.
అవును.
అంటే కొన్ని అంశాలపైన వాటర్ కానీ, పవర్ కానీ, డెవలప్మెంట్ కానీ వీటిపై ఉన్న సానుకూలత వల్లనే మీకు KCR యాటిట్యూడ్ పైన జనం తీర్పు చెప్పారు.
డెవలప్మెంట్ యాక్టివిటీస్ కొన్ని
KCR ఫ్యామిలీ రూల్ అనే అంశానికి ప్రజలు బాగా వ్యతిరేకంగా తీర్పు చెప్పారు. అంటే KCR ఫ్యామిలీని అది మా చుట్టే అధికారం తిరుగుతోంది అని. సో ఈ డైమెన్షన్స్ వల్ల తీర్పు చెప్పారు. కానీ పూర్తిగా KCR ఏం పనిచేయలే, KCR రాష్ట్రానికి ఏం చేయలే అని కాంగ్రెస్ చెప్పినా ప్రజల తీర్పు దానిపైన కాదు. ప్రజల తీర్పు more related to attitude, more related to ఎమ్మెల్యేల పట్ల, ఇవనేక ఫ్యాక్టర్స్ అన్నిటికీ మించి
ఏం చేయాలి అన్నది కాంగ్రెస్ నమ్మితే 2% లోపే గ్యాప్ ఉండదు.
గ్యాప్ ఉండదు కదా. ఒకవేళ మా కాంగ్రెస్ చెప్పిన దాన్ని KCR భయంకరంగా అవినీతి చేశాడని ప్రజలను తిరస్కరించాలనుకుంటే ఇట్లుండదు తీర్పు.
ఏమి చేయలేదు. అవును.
తుడిచిపెట్టుకోకపోతే. అయితే అఫ్కోర్స్ 10% ఓటింగ్ తగ్గింది కాదని కాదు, బట్ ఏదైనా it is more a judgement on KCR style of functioning.
హ్మ్. అవును.
సో అందువల్ల దాన్ని తన పర్ఫార్మెన్స్ను, ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఇంకా పార్లమెంట్ ఎలక్షన్ టైం వరకు దేశం మొత్తం మీదనే వాటర్ క్రైసిస్ వస్తుంది.
అవును.
ఇవాళ మనం బెంగళూరు సిటీలో చూసాం. అయితే తెలంగాణలో వాటర్ క్రైసిస్ వస్తే దాని పొలిటికల్ ఇంపాక్ట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే దీని తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకే వాటర్ ఒక క్రైటీరియా.
హ్మ్.
సో అందువల్ల పవర్ ఒక క్రైటీరియా. అందువల్ల ఈ వాటరు, పవరు అనే అంశాలని అది కారణాలు ఏదైనా స్కేర్సిటీకి, అంటే BRS పోయి కాంగ్రెస్ అచ్చుడితోనే కరెంటు పోయింది, కటక బంద్ చేసినట్టు అని చెప్తున్నాడు.
అవును.
వాటర్ ప్రాబ్లం వచ్చింది, నీళ్ళు వస్తలేవు, ఏం KCR ఉంటే వచ్చింది, KCR లేకపోతే రాదు అనేటువంటి ఒక పర్సెప్షన్ బిల్డ్ చేస్తూ ప్రజల ముందు తన పాలన ఉన్న సానుకూలతల్ని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం BRS చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాంతోపాటు తెలంగాణ సోయి, తెలంగాణ సెంటిమెంటు, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు టీఆర్ఎస్ BRS కావడము, ఇప్పుడు BRS దుకాణం దాదాపు బంద్ అయినట్టుంది ఎక్కడ
బంద్ అయిపోయింది. జాతీయ రాజకీయాల్లో లేము, ఎక్కడ పోటీ చేయట్లేదని కూడా చెప్పేశారు.
చెప్పేస్తున్నారు.
అవును.
అందువల్ల బహుశా పేరు కూడా వినోద్ కుమార్ కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు, మా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు మేము మార్చుకుంటామని కూడా చెప్పాడు మీకు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే.
అది కూడా ఆలోచనలు ఉన్నారు. మాతోటే మాట్లాడారు. హ్మ్. మార్చే ఆలోచన ఉందని చెప్పారు. హ్మ్.
సో అది సాంకేతికంగా వీలైతే మార్చుకోవడానికి కూడా సిద్ధమే.
అవును.
సో అందువల్ల going back to the Telangana movement, Telangana రూట్స్కు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడం, దాంతోపాటు ముఖ్యమంత్రి భాష పైన ఇలా తనకు విక్టిమ్ అంటే తన పైన అటాక్ జరుగుతుంది, తాను తెలంగాణకు ఒక సింబల్గా మిగిలాము అనే డైమెన్షన్ KCR చెప్పుకోదలుచుకున్నాడు.
హ్మ్.
అందువల్ల మూడు మీటింగ్లో మనకు కనబడేది ఎవరి వారి వ్యూహాలు, వారి వారి స్ట్రెంగ్స్ కనబడుతుంది.